నా పేరు కొప్పుల రాజు. కాంగ్రెస్ పార్టీ తరపున నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నాను. గతంలో దాదాపుగా 3 దశాబ్దాల క్రితం నెల్లూరు జిల్లా కలెక్టర్గా పనిచేసి 4 సంవత్సరాల పాటు ఈ జిల్లాలో ప్రజలకు నేను అందించిన సేవలను గుర్తుపెట్టుకుంటూ ప్రజలు ఆ రోజుల్లో నన్ను ప్రజా కలెక్టర్ అని పిలిచేవారు. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ తరపున పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఉదయగిరి నియోజకవర్గం సంబంధించినటువంటి సమస్యల మీద పూర్తి అవగాహన ఉంది. గతంలో నేను కలెక్టర్గా పనిచేసినప్పుడు ఈ ప్రాంతం యొక్క ప్రజల యొక్క సమస్యలు వినేందుకు దాదాపుగా అన్ని గ్రామాలు పర్యటించాను. ఈ గ్రామాల్లో నీటి సదుపాయం అనేది చాలా సీరియస్ ఇష్యూగా ఉన్నది. మరి ఈనాటికి కూడాను ఆ సమస్య ఇంకా సమస్యగానే మిగిలిపోయింది. సీతారాంపురం మరియు పెద్దిరెడ్డిపాడు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ 60%మే పూర్తి అయి ఉన్నాయి. 40% పూర్తి కాకుండా ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. వాటిని కనుక పూర్తి చేసినట్లయితే ఇక్కడ నీటి సదుపాయం మెరుగయ్యేదానికి అవకాశం ఉంది. మరి అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో ఉన్నటువంటి భూములకు నీటి సదుపాయం కల్పించేందుకు పెద్ద ఎత్తున ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మరి ఇక్కడ ప్రజలు నన్ను ఆదరించి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నన్ను ఎంపిక చేసుకున్నట్లయితే ప్రత్యేకమైన దృష్టి ఈ ప్రాంతం మీద ఉంటుంది. ఎందుకంటే నాకు రైతుల యొక్క సమస్యల మీద అవగాహన ఉంది. వారికి ఎటువంటి సహాయం చేయాలి, ఏ విధంగా వారి జీవితాల్లో మార్పు తీసుకొని రావాలనే దాని మీద అవగాహన ఉన్నది. కాబట్టి నేను వారి సంక్షేమం కోసం తప్పకుండా గట్టిగా ప్రయత్నం చేస్తాను, కృషి చేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.